మిత్రులారా, puchalapalli sundarayya గారు దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ సాయుధ పోరాటంలో కీలకమైనటువంటి యోధుడు ఆయన. ఆయన మొట్టమొదటి రాజ్యసభకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. శాసనసభలో కూడా బాధ్యతలు నిర్వహించారు. ఆయన నలభైవ వర్ధంతి రేపు. ప్రతి వర్ధంతి రోజున ఒక స్మారకోపన్యాసం ఏర్పాటు చేస్తున్నాం ముఖ్యమైనటువంటి అంశం మీద. రేపు నలభైవ స్మారకోపన్యాసం ఉంటుంది, సాయంత్రం ఐదున్నర గంటలకి బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో. ఈ స్మారకోపన్యాసం ఈసారి భగత్ సింగ్ ప్రాసంగికత నేటి రాజకీయాలు, ఇంగ్లీష్లో చెప్పాలంటే relevance of Bhagat Singh in today's politics, ఈ అంశం మీద ప్రొఫెసర్ చమన్ లాల్ మాట్లాడతారు. ఆయన జేఎన్యూలోను అంటే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలోను, అదేవిధంగా పంజాబ్ యూనివర్సిటీలోను, పంజాబ్ సెంట్రల్ యూనివర్సిటీలోను ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ప్రస్తుతం భగత్ సింగ్ ఆర్కైవ్స్కి ఆయన సలహాదారుగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేటువంటి సంస్థ అది. భగత్ సింగ్ పై ఆయన అథారిటీ, చాలా పుస్తకాలు రాశారు. రేపు ఆయన ఈ నేను చెప్పినటువంటి భగత్ సింగ్ ప్రాసంగికత నేటి రాజకీయాలు అన్న అంశం మీద మాట్లాడతారు. ముఖ్యంగా ఇది సివిల్స్, గ్రూప్స్ రాసేటువంటి విద్యార్థులకు కూడా చాలా ఉపయోగకరం. ఎందుకంటే ఆయన ఇండిపెండెన్స్ స్ట్రగుల్ గురించి కూడా తన ఉపన్యాసంలో ప్రస్తావిస్తారు. భగత్ సింగ్ గురించి మాట్లాడడం అంటేనే ఇండిపెండెన్స్ స్ట్రగుల్ గురించి మాట్లాడడము కనుక అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను. ఈ సభ అయిపోయిన తర్వాత, ప్రసంగం అయిపోయిన తర్వాత భగత్ సింగ్ పై ఏకపాత్రాభినయం, అట్లాగే ఒక నాటకం, కొన్ని పాటలు ఇవన్నీ ఉంటాయి. ఈ సందర్భంగా మేము వివిధ ఏరియాల్లో ఆటల పోటీలు, వ్యాసరచన పోటీలు నిర్వహించాము. వారికి కూడా రేపు సాయంత్రం సభ తర్వాత బహుమతి ప్రదానం ఉంటుంది. కనుక విజ్ఞప్తి ఏంటంటే అందరూ ఈ కార్యక్రమంలో హాజరు కావాలి అని చెప్పేసి కోరుతూ, ముఖ్యంగా కార్యక్రమాన్ని ఈ హాజరై దాన్ని కవర్ చేసి డ్యూ ఇంపార్టెన్స్తో పబ్లిష్ చేయటం, టెలికాస్ట్ చేయటం చేయాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. Thank you.